కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా డయాబెటీస్ రివర్స్ చేసుకోవాలా డైట్ తో పరిష్కారం న్యూట్రిషన్ రెడ్డి మీకు తెలుసో తెలుస పేరు వేమన కూర్చోమని చెప్పరా సార్ కూర్చోండి మీ నాన్న పేరేంటి మా నాన్నగారి పేరు తెలీదు కాళిదాస్ గారు అబ్బాయి మొండి ఘటనలా ఉన్నాడు మొండి ఘటం కాదు సార్ అది నా స్టైల్ వేమన స్టైల్ అయితే భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏమన్నాడో చెప్పు భగవద్గీతలో కృష్ణుడు అన్నదా పాపాన్ని ప్రక్షాళన చేయడానికి వచ్చావు మీ పేరు అడిగారు మర్యాదగా తెలియదని చెప్పాను సోడా ఎందుకు పనికి సోడా సోడాబుద్ధి కాళిదాస్ అని మీ పేరు చెప్తే మీకు నచ్చదంటారు నా పేరు ఎక్కడ వాడుకోవద్దంటారు కాళిదాస్ కాదురా మీరు కరెక్ట్ నాన్నగారి తెచ్చేవారు బిడ్డలంటారు వీడికి నా పేరు చెప్పడమే రాదు సారీ మా నాకు ఆ మాత్రమే మాత్రం సరిగ్గా రావట్లేదు అందుకనే ఈయన గారి పేరు కాళిదాసు అని మార్చుకోమను కాళిదాసు స్టైల్ గానే ఉందిగా నీకు లకారం పలకడం కాకపోతే ఊళ్ళో అందరూ పేరు మార్చుకోవాలా మీ సౌకర్యం కోసం అమ్మ పేరు శకుంతలని మార్చుకోలేదా కాళిదాస్ గారు సోడా బుడ్డి అన్నది పాపం కరివేపాకు లాంటిది సోడా మొత్తం తాగేసి కాలి బుడ్డిని మాత్రం అవతల పారేస్తారు ఏంటి కదమ్మా ఎన్ని సోడలు తాగుతారు స్టేజ్ మీద అది కానీ లేదనుకో ఒక్క మాట రాదు తెలుగు అందమైన భాషరా కాదన్నానా అది తప్పుగా మాట్లాడకూడదు నాకు రాదే అలాకారం లాకారం లాకారం వీటిని సరిగ్గా ఉచ్చరించాలి ఉచ్చారణ దోషం మహా పాపం అద్భుతం ఇది వేదాల్లో ఉందిరా తెలిసిన వాళ్ళు ఆచరిస్తారు నాకు తెలియదుగా ఆ అక్షరం పలకలేని వాళ్ళని ఎంతమందిని చూపించమంటాం విఘ్నేశ్వరుడి గుడికి వెళ్ళి విభూతి తెచ్చాను ఇదిగో అమ్మా చిన్నదిగా పెట్టమ్మా నుదురు ఫుట్బాల్ గ్రౌండ్ లో విశాలంగా కనిపించకూడదనే కొంతమంది ఓ తెగ పూసేసుకుంటారు ఈ రోజు నన్ను ఏదేవుడు కాపాడతాడమ్మా ఎవరి దగ్గరికి వెళ్ళాలి చెప్పు వన్ మీటవ్ కాపాడుకోబ్రహ్మణ్యూ త్రీ అమ్మా కొడుకుల సెంటిమెంట్ ఏం తక్కువ లేదు అప్పుడప్పుడు పాకెట్ మనీ లంచంగా ఇచ్చి వాడి ప్రేమను కొనుక్కుంటున్నావు శంతలా ఏ అప్పుడప్పుడు మీరు కూడా లంచం ఇవ్వచ్చుగా ఉన్నా ఒకటి నన్ను లంచం ఇవ్వమంటున్నాడు అంటే ఎవరో తెలుసా కొడుకులకు బ్యాంక్ ప్రకృతి ఏర్పరిచిన ధర్మం అది జేవీ సాఫ్ట్వేర్ కంపెనీలో ఒక పోస్ట్ ఖాళీగా ఉంది దానికి కావాల్సిన క్వాలిఫికేషన్ నా దగ్గర ఉంది మీరు ఒక మాట చెప్తే నువ్వు తప్పుడు అడ్రస్కి వచ్చావు మా నాన్నగారి అడ్రస్ తప్పుడు అడ్రస్ ఎవరికి ఏ పనికి రికమెండేషన్ చేయడం నాకు ఇష్టం లేని పని మీ కొడుకు కోసం ఈ మాత్రం చేయలేరా సరే అదే నా పాలసీ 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 ఏంటి పెద్ద ఉద్యోగాన్ని నువ్వే సంపాదించాలరా పొలిటీషియన్ లా లెక్చర్ ఇవ్వకండి తండ్రిలా మాట్లాడండి ఒక మాట చెప్పినందు వల్ల మీ గౌరవానికి లోటేం రాదు మీ మీద ఎవరు ఎంక్వైరీ కమిషన్ పెట్టరు మిమ్మల్ని తీసుకెళ్లి బోన్ లో పెట్టరు ఎవరికి వాళ్ళు పెట్టెలు కట్టలు మింగేస్తున్నారు ఒక రికమెండేషన్ చేస్తే మీ ఏమైనా తీసేస్తారా నా మర్యాదగా మాట్లాడు చూడమ్మా బండరాయిలా ఉన్నారు

సునామీ నుంచి కాపాడుకోలా నువ్వు వెళ్ళి త్వరగా వచ్చాయి తెలుగ్గా అమృతం కూర్చిన రాత్రి పుస్తకం ఒకటి తీసుకురానా నమ్మలేకపోతున్నాను చట్ట ప్రకారం ఏం చేయాలో అలా చేయండి సార్ కాళిదాసునే చెప్తున్నాను చెప్పింది చేయండి సార్ ఏమండి ఎవరండి ఫోన్ లో నీ ముద్దుల కొడుకు సోడా బుడ్డి ఓ ప్రాణాన్ని బలి తీసుకున్నాడు ఇప్పుడు పోలీస్ స్టేషన్ లో ఉన్నాడు బాబు కాళిదాస్ గారు మీకు జామీన్ ఇవ్వడానికి ఒప్పుకోవడం లేదు చట్ట ప్రకారం ప్రొసీడ్ అవ్వను మిమ్మల్ని అరెస్ట్ చేయడం తప్ప వేరే దారి లేదు ఇన్స్పెక్టర్ నమస్కారం సార్ వాళ్ళకి నేను జామీన్ ఇస్తాను ఎవరండి ఏమిటండి కొంచెం కూడా కనికరం లేకుండా బయటికి ఎలా వచ్చావురా ఆ గారు దయ లేకపోతే బయటికి రాలేమా ఊర్లో ఇంకెవరికి బలుగు పడలేదా మాకు మనుషులు ఉన్నారు మాకు రాజకీయాలు తెలుసు కోపకించుకోకరా నాన్నగారు ఏం చేసినా అందులో ఒక న్యాయం ఉంటుంది ఏంటి న్యాయం నేను ఒక మాట చెప్పుండి చాలు నన్ను వదిలేసి ఉండేవాళ్ళు ఒరే నువ్వు చేసే తప్పులకి నేను బాధ్యత వహించలేను ఉపన్యాసాలు ఇవ్వకండి బండి నేను నడపలేదు వెనక్ కూర్చున్నాను అంతే ఎవడో ముసలోడు పుల్లుగా తాగేసి వచ్చి బండికి అడ్డంగా పడిపోయాడు అదే షాక్ తో చచ్చాడు ఈ బైక్ కాదంటే మా వెనకాల బస్సు ఉంది దాని కింద పడేవాడు పైకి పోయిండేవాడు చట్టరిచ్చా నా మీద ఏ యాక్షన్ తీసుకోవడానికి లేదు వాడు మసి మసిపుస్తున్నది గోడ మీదేగా నా మొహం మీద కాదుగా మా నాన్నగారు చేయని సాయం మీరు చేశారు థ్యాంక్స్ చెప్దామని వచ్చాను నా వారసుడిగా మగపిల్లాడు లేడు నువ్వు నాతో ఉంటే నిన్ను అత్యున్నత స్థానంలో పెట్టి చూసుకుంటాను నన్ను మీరు ఇంతవరకు చూడలేదు నా మీద ఇంత అభిమానమా నేనేం చేయాలో చెప్పండి మన పార్టీలో చేరిన ఈ యువకుడి పేరు వేమన ఇతను గురించి నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు ఇతను మన ప్రజా పార్టీలో చేరినందుకు మనందరం గర్వపడాలి వచ్చే ఎలక్షన్ లో నిలబెట్టబోతున్నాను తర్వాత ఇంకో విషయం కాళిదాసు గారి చేత రాజకీయ సన్యాసం చేయిస్తానని రైటు అంత పొగరెక్కిందా నీకు నేను చేసింది తప్పమ్మా తప్పు కాదురా తప్పు కాదు ఎవరు తప్పున్నారు ఏమిటి తమాషా చూస్తున్నారా ఈ రాజకీయాలు రాజకీయం మన వంశంకున్న వ్యాధి మా నాన్నగారి మాట వినుంటే ఆయన పార్టీలోనే ఓ పెద్ద పోస్ట్ వచ్చిండేది కదా వారసుడు వారసత్వాన్ని అందరూ ఎక్కిరిస్తారమ్మా అందుకే అవతల పార్టీలో చేరిపోయా వెళ్ళి వెళ్ళు ఎక్కడికైనా వెళ్ళి కాసేపు ఆగిరా మీ నాన్నగారి కంటపడద్దు అగరా ఇక నుంచి మన ఇద్దరం ఒకే ఇంట్లో ఉండడం మంచిది కాదు ఇల్లుది వెంటనే వెళ్ళిపోరా అని చెప్తున్నారా త్వరగారు నాకు చట్టం తెలుసు తాత ఆస్తిలో మనవడికి భాగం ఉంది గాజువాకులో ఉండే ఇంట్లో ఉండమంటున్నాను ఇక మీదట అదే నీ ఇల్లు ఇవి గడాలి రేపటి నుంచి ఏ దేవుడు నీకు పాకెట్ మనీ ఇవ్వడం మీ నాన్నే నీకు ఇస్తాడు నెలకోసారి చాలువా కప్పి నిన్ను పడేశారా వెదవా రాజకీయాలకి మీ నాన్న రోల్ మోడల్ రా మూర్ఖుడా పబ్లిక్ నీ మొహాన ఉమ్మేస్తారా తిట్టింది చాలరా ఇప్పుడు నేనేం చేయాలి అది చెప్పండి ఇప్పుడు నువ్వు మాట్లాడినా చూసే మాట్లాడపోయినా చూసే నువ్వు ఒక పంచే సైలెంట్ గా ఏదో దేశానికి వెళ్ళిపో అక్కడికి ఏ పార్టీ వాళ్ళు రారు పత్రికల వాళ్ళు నీ వెంటపడి హింసించారు ఏ దేశానికి వెళ్ళాలో నువ్వే నిర్ణయించుకో ఎవరికి చెప్పకు ఎక్కడికి నీ ప్రయాణం శ్రీలంక వెళ్ళిపోతానమ్మా అక్కడైతే ఎంట్రీ వీసా వేరే ప్రాబ్లం ఉండదు వెళ్తున్నట్టు వెళుతున్నట్టు నాన్నగారితో చెప్పావా వద్దమ్మా నాన్న కూడా చెప్పొద్దు నేను ఎక్కడున్నాను కొన్ని రోజులు ఎవ్వరికీ తెలియకూడదు నాన్నగారికి తెలియకుండా వెళ్ళడం అంత మంచిది కాదురా రెండు నెలలే కదమ్మా అప్పుడప్పుడు నేనే నీకు మాత్రం ఫోన్ చేస్తుంటాను ప్రాబ్లం సాల్వ్ అయ్యాక నేనే తిరిగి వచ్చేస్తాను సరే నాన్న ఇలా చూడు ఎక్కడున్నా గా ప్రవర్తించు తప్పు చేయకూడదు ముఖ్యంగా అబద్ధం చెప్పకూడదు సరే ఇప్పుడు వస్తాను అబద్ధం చెప్పినప్పుడల్లా నువ్వు ఈ హుండీలో డబ్బులు వేయాలి ఏంటమ్మా ఇది వేయాల్సిందే అయితే ఇది నిండి అబద్ధాలు చెప్పొచ్చు అనమాట నువ్వు మళ్ళీ ఇంటికి వచ్చేసరికి హుండీలో డబ్బు లేకపోతే నేను చాలా సంతోషపడతా నేను ఎప్పుడు ఫోన్ చేసినా ఈ హాల్లో ఉండే ఫోన్ కేవరు చేస్తున్నారు ఎక్కడిని చేస్తున్నారో తెలియదు సరే నువ్వు శ్రీలంక వెళ్తున్నానంటున్నావు సముద్రానికి మాత్రం దగ్గరగా ఉంటుంది నాన్న నువ్వేమ్మా బెస్ట్ అమ్మా బెస్ట్